రష్యాతో యుద్ధం కొనసాగుతున్న వేళ ఉక్రెయిన్ తీవ్ర ఆరోపణలు చేసింది రష్యా తరఫున చైనా పౌరులు కూడా యుద్ధం చేస్తున్నారని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పారు తమ బలగాలు ఇద్దరు చైనీయులను అదుపులోకి తీసుకున్నాయని తెలిపారు రష్యా సైన్యంతో కలిసి పోరాడుతున్న ఇద్దరు చైనీయులను డొనెట్స్క్ ప్రాంతంలో తమ దళాలు బంధించాయని అన్నారు వారి వీడియోలను తమ సైనికులు చిత్రీకరించారని వివరించారు వారి వ్యక్తిగత సమాచారం బ్యాంక్ కార్డులు ఇతర పత్రాలను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు తమ దళాలు మొత్తం ఆరుగురు చైనీయులతో పోరాడి ఇద్దరిని బంధించినట్లు జెలెన్స్కీ చెప్పారు రష్యా సైన్యంలో మరింత మంది చైనీయులు ఉన్నారనే సమాచారం తమకు దీనిని బట్టి యుద్ధాన్ని ముగించాలనే ఉద్దేశం అధ్యక్షుడు పుతిన్ కు లేదని స్పష్టమవుతోందన్నారు ప్రపంచ శాంతిని కోరుకునే దేశాలు ఈ అంశంపై స్పందించాలని విజ్ఞప్తి చేశారు చైనీయులు యుద్ధంలో పాల్గొనడంపై బీజింగ్ తప్పక వివరణ ఇవ్వాలని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆండ్రీ సైబిగా డిమాండ్ చేశారు రష్యా తరఫున చైనీయుల పోరాటం తమను కలవరపాటుకి గురిచేసిందని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి టామీ బ్రూస్ చెప్పారు కీవ్తో యుద్ధంలో రష్యాకు చైనా మద్దతుందనేది దీని ద్వారా తెలుస్తోందన్నారు